Telangana రాష్ట్రంలోని పన్నెండు యూనివర్సిటీలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులు తమకు యూజీసీ పే స్కేల్ను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో వారు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ఎదుట నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా కాంట్రాక్ట్ అధ్యాపకుడు ఉపేందర్ మాట్లాడుతూ ఐదు నెలల క్రితం నిర్వహించిన నిరసనలకు సీఎం రేవంత్ రెడ్డి స్పందించి ఉన్నత విద్యా మండలి అధికారులకు తగిన ఆదేశాలు జారీ చేశారు. కానీ ఆ తర్వాత అధికారులు సమస్యలను పరిష్కరించకుండా కాలయాపన చేస్తున్నారు అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అమలు చేయాలి సీఎం గారు హామీని వెంటనే. గత ఆరు నెలల క్రితం సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి. సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే. ఐక్యత, యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకుల ఐక్యత వర్తింపజేయాలి. యూజీసీ పే స్కేల్స్ ను వెంటనే వర్తింపజేయాలి. యూజీసీ పే స్కేల్స్ ను వెంటనే అమలు చేయాలి. కాంట్రాక్ట్ అధ్యాపకులుగా ఉన్నటువంటి మేమంతా పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులమంతా గత ఐదు నెలల క్రితం ఉద్యమం చేస్తే దాని పర్యవసానంగా గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని మాతో మాట్లాడి మాకు హామీ ఇచ్చిర్రు. ఒక్క కాంట్రాక్ట్ అధ్యాపకులను కూడా తీసివేసే ప్రసక్తి లేదు, అందరికీ ఉద్యోగ భద్రత ఇస్తూ యూజీసీ పే స్కేల్స్ ని ఉన్నపలంగా అమలు చేయిస్తా అని చెప్పేసి హామీ ఇచ్చిర్రు. ఆ హామీని అమలుపరచమని అక్కడ ఉన్నటువంటి బ్యూరోక్రాట్స్ కి మరియు ఇతర ఇతర హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్లో ఉన్నటువంటి వాళ్ళకి, మిగతా అధికారులకు అందరికి కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. కానీ అధికారులు తాత్సారం చేస్తూ రోజుకొక కుంటి సాకు వెలిబుచ్చుతూ మా యొక్క రెగ్యులరైజేషన్ ప్రాసెస్ ని ముందుకు పోనీయకుండా అడ్డుపడతా ఉన్నారు. ఇప్పటికిప్పుడు ఉన్న బలంగా రెగ్యులరైజేషన్ సాధ్యం కాదు, మీకు యూజీసీ వేతనాలను వెంటనే అమలు చేస్తామని చెప్పి సీఎం గారు ఇచ్చినటువంటి హామీని వాళ్ళు అమలు చేయకుండా తాత్సారం చేస్తూ కాలం వెలిబుచ్చుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అయ్యా, వైస్ ఛాన్సలర్లందరూ కూడా నోటిఫికేషన్లు వేయాలనే సంకల్పంతో కృతనిశ్చయంతో ముందుకు పోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. రేపు నోటిఫికేషన్లు వేసి మొత్తం అన్ని యూనివర్సిటీల్లో ఉద్యోగ నియామక ప్రక్రియ చేపడితే ఖచ్చితంగా కాంట్రాక్ట్ అధ్యాపకులు అది అనివార్య అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు బయటికి పోవాల్సిన పరిస్థితికి నెట్టబడే ప్రమాదం దాపరించి ఉంది. దానిని గుర్తించి నోటిఫికేషన్ కంటే ముందే మమ్మల్ని అందరినీ కూడా యూజీసీ వేతనాలను వర్తింపజేసే విధంగా మాకు ఉద్యోగ భద్రత కల్పించి ఆ తర్వాతనే నోటికి నోటిఫికేషన్కి పోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలా జరగని పక్షంలో మేము కోర్టులను ఆశ్రయిస్తాం, ఉద్యమాలు చేస్తాం. యూనివర్సిటీలో ఉన్నటువంటి అన్ని కళాశాలను కూడా మేము బహిష్కరించి మేము విధులకు హాజరు కాకుండా, క్లాసులను బోధించకుండా, అడ్మినిస్ట్రేటివ్ విధులు కూడా నిర్వహించకుండా స్తంభింపజేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము గత ఇరవై సంవత్సరాలుగా, ఇరవై ఐదు సంవత్సరాలుగా, పదిహేను సంవత్సరాలుగా, అనేక సంవత్సరాలుగా విశ్వవిద్యాలయాలను నమ్ముకొని ప్రిన్సిపాల్స్ గా, డీన్స్ గా, రకరకాల అడ్మినిస్ట్రేటివ్ పొజిషన్స్ లో మేముండి విశ్వవిద్యాలయాలన్నింటిని కూడా మా భుజస్కంధాల మీద మోసుకుపోతూ ఉంటే, ఇప్పుడు మీరు కొత్తగా నోటిఫికేషన్ అనే ప్రక్రియను తీసుకొస్తే మా వయసు నలభై ఐదు, యాభై సంవత్సరాలు, యాభై ఐదు సంవత్సరాలు, కొంతమందికి అరవై సంవత్సరాల దగ్గర వచ్చిన వచ్చి ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. గత ముప్పై సంవత్సరాలుగా ఈ విశ్వవిద్యాలయాలకు సర్వీస్ అందిస్తూ ఉద్యోగ నియామకాలలో వాళ్ళకి న్యాయం జరగక లేదా రోస్టర్లో వాళ్ళకి సంబంధించినటువంటి జాబులు లేకపోవడం వల్ల ఈ కాంట్రాక్ట్ వ్యవస్థలో ఉన్నారు. అనేక సంవత్సరాలుగా ఉద్యోగ నియామక ప్రక్రియ చేపట్టడం వల్ల చేపట్టకపోవటం వల్ల మేము ఈ కాంట్రాక్ట్ వ్యవస్థలో ఇంకా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అలాంటప్పుడు మమ్మల్ని విస్మరించి, మమ్మల్ని పక్కన పెట్టి, మమ్మల్ని పట్టించుకోకుండా ఉద్యోగ నియామకాలు చేపడితే సహించేది లేదని మేము హెచ్చరిస్తా ఉన్నాం. సీఎం గారి మాటల మీద మీకు ఏమాత్రం గౌరవం ఉన్నా, సీఎం గారి ఆదేశాలను అమలుపరచాలనే జిజ్ఞాస మీకున్నా వెంటనే అధికారులు అమలు చేయాలా. యోగితా రాణా గారు, అమ్మా మీకు దండం పెట్టి విజ్ఞప్తి చెప్తున్నాం, దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రక్రియ మీరు చేయకండి. యోగితా రాణా గారు, అట్లనే దేవసేన గారు, మీ ఇద్దరికీ మేము చేతులెత్తి నమస్కరించి వేడుకుంటున్నాం అమ్మా, మాకు ఇబ్బంది పెట్టే విధంగా మీరు ప్రవర్తించకండి. మా యొక్క యూజీసీ వేతనాలు వర్తింపజేయడానికి మీరు ఎట్టి పరిస్థితుల్లో అడ్డుపడకుండా మాకు సహకరించాలని చెప్పేసి ప్రిన్సిపాల్ సెక్రటరీ గారిని మేము సవినయంగా కోరుతున్నాం. మాకు సహకరిస్తున్నటువంటి హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ అధికారులు కావచ్చు, లేదా ఎడ్యుకేషన్ కమిషన్ వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Declaration. We want Regularization. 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 అమలు చేయాలి యూజీసీ వేతనాలను వెంటనే.